ఇవన్నీ
రానున్న రోజుల్లో ఇంకా కాలజ్ఞానంలో ఇంకేం రాసున్నాయి, ఏ విచిత్రాలు చూడొచ్చు మనం రానున్న రోజుల్లో?
మూడో ప్రపంచ యుద్ధం ఎందుకు వస్తుందంటే రాహుకేతువులిద్దరు రణరంగమున కాలు దువ్వేరుమా అని కాలజ్ఞానంలో రాయబడి ఉంది.
రాహుకేతు.
రాహుకేతువులు అంటే ఏంటిదో అర్థం చెప్తా. రా అంటే రష్యా, ఊ అంటే ఉక్రెయిన్. రాహు కేతు అంటే వీళ్ళిద్దరు ఎవరంటే పాము ముఖాలు, అంటే శ్వేతముకుల్. శ్వేతముకుల్ అంటే పాము ముఖాల వాళ్ళు అని అర్థం.
అచ్చా,
రాహుల్ కేతులు ఇద్దరు రాక్షసులే. వాళ్ళు మన నవగ్రహాలలో వారు కూడా ఉన్నారు. కానీ వాళ్ళ రెండు యుద్ధాల వల్ల, రష్యా ఉక్రెయిన్ యుద్ధాల వల్ల ఈరోజు ప్రపంచంలో యుద్ధాలు స్టార్ట్ అయినాయి. మీరు చూశారు కదా మొన్నటి నుంచి.
అవును.
దానివల్ల ప్రపంచంలో అనేకమైనటువంటి వస్తువుల రేట్లు పెరుగుతాయి, చాలా ఇబ్బందులు వస్తాయి. మనం కూడా ఏదో దేశానికి సపోర్ట్ చేయాలి. ఈరోజు భారతదేశంలో రష్యా ఉన్నదంతే భారతదేశానికి వచ్చాడు. ఈరోజు అది బంగ్లాదేశ్లో
సో రష్యా యుక్రెయిన్ యుద్ధం ఆగదు, దానివల్ల మూడో ప్రపంచం.
ఆగదు కాదు, అది రగులుతుంది. దాని యుద్ధ కాలజ్ఞానంలో ఉంది, నేను చెప్తున్నా. ఇప్పుడు కోరంకి అన్న జబ్బు కోటి మందికి లక్షలాది ప్రజలు తెచ్చారు అంటే చచ్చారు, వచ్చింది. ఈశాన్య గాలి నుండి విషగాలి వీస్తుందని. అలానే రష్యా ఉక్రెయిన్ యుద్ధాల వల్ల ప్రపంచ దేశాల్లో మూడో ప్రపంచ యుద్ధం వస్తుంది అన్నాడు. అది 2036లో వస్తుంది అన్నాడు.
ఓకే.
36 వరకు మనం వెయిట్ చేయాలి. ప్లస్ ఆ లోపల అలర్ట్ కూడా కావాలి. లేదా వాడు గుద్దాడు, వీడు తన్నాడు, వీడు ఎరగొట్టాడు అని రోజు పొద్దంతా ఇదే పైన హిందువులు, కేవలం హిందువుల పైన ఎందుకు జరుగుతుంది? 85% ఉన్న హిందువుల పైన దాడి జరుగుతుందంటే మనలో అనైక్యత, ఐక్యత చేసేటువంటి. ఇలా పంతులు గారు ఉన్నారండి గుళ్ళో, ఎండోమెంట్ డిపార్ట్మెంట్. నా దృష్టిలో అది ఎండోమెంటల్ డిపార్ట్మెంటు. ఎందుకంటే అది మెంటల్ చేసింది అనుకో. ఈరోజు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి ఈ డబ్బులన్నీ తీసుకెళ్ళి వాడు జెరూసలేం పోవడానికో మక్కా పోవడానికి పైసలు ఇస్తున్న ప్రభుత్వాలని గల్లబట్టి అడిగే దమ్ము లేని ఆ యొక్క మంత్రి, ఆ తంత్రి ఎవడైతే ఉన్నాడో వాళ్ళంతా పనికి మాలిన వాళ్ళు అనుకోవాలి మనమంతా. ఇంకోటి, ఆ ఉండిలో పైసలు ఏంది ఎవరేస్తున్నారు? క్రిస్టియన్ ముస్లిం అయ్యాడు. తిరుపతిలో ఇతర మసీదులు పెట్టకండ్రా బాబు, అది ఆగమము భోగము అంటున్నాం. పంది కొవ్వుతో లడ్డు తయారు చేస్తే 10 సంవత్సరాలు తిన్నారు ఈ గొర్రెలు. ఆ తర్వాత గుర్తుకొచ్చింది చంద్రబాబు నాయుడికి. అంటే మీకు అధికారం కోసం, రాజకీయం కోసం దేనైనా రాజకీయం చేస్తారా మీరు? నేనేమంటున్నా, ఇప్పుడు ఈ మధ్య యుగతులసి పార్టీ నుంచో యుగతులసి ఫౌండేషన్ నుంచి శివకుమార్ గారు కోర్టులో, సుప్రీంకోర్టులో ఒకటి వేశారు ఆయన. అయ్యా, ఆగమశాస్త్రం ప్రకారము స్వచ్ఛమైనటువంటి దేశీయ ఆవు యొక్క నెయ్యిది మాత్రమే ఆ లడ్డుకు వాడాలని ఆగమంలో ఉందండి అని కోర్టులో వేస్తే, ఆ సుప్రీంకోర్టు లాయర్ జడ్జి గారు కూడా ఏమిచ్చారు తెలుసా? జెర్సీ ఆవు జెర్సీ యొక్క నెయ్యితో పెట్టకూడదని మీ యొక్క బుక్లో ఏమైనా రాయేసిందని అడిగాడు. మరి ఆయన ఎంత కొండగొర్రెను నాకు దీని పడే అంటే, ఇలా సుప్రీంకోర్టు జడ్జిమెంటే ఇంత దరిద్రంగా ఉంటే మరి హిందువులు ఏ దరిద్రంకి వెళ్ళాలో అర్థం చేసుకోండి. ఇంకోటి, హిందువులు ఎవడు మసీదులో వెళ్ళి క్లర్కుగా మేనేజర్గా పనిచేయడు, అక్కడ ముల్లాలుగా పనిచేయడు. కానీ ముల్లాలు క్రిస్టియన్స్ అందరూ తిరుపతిలో పనిచేయచ్చు, శ్రీశైలంలో పనిచేయచ్చు. శ్రీశైలంలో రజాకార్ అనేటువంటి వాడు ఒక బ్రాహ్మణ అమ్మాయిని లవ్ మ్యారేజ్ చేసుకొని ఆ శ్రీశైలంలో షాపులన్నీ కబ్జా చేసి ఆ షాపులను వేలంలో పాడి మన హిందువులకే రెంట్కి ఇస్తాడు. వాళ్ళ భార్య అందులో చక్రం తిప్పుతుంది. మనోళ్ళందరూ అందులో ప్రసాదంలో చికెన్ ముక్కలు మటన్ ముక్కలు వస్తే కూడా తిని పరిస్థితి ఉన్నది. బ్రాహ్మణులు పూజ చేసుకోవడానికి స్నానం చేయడానికి నీళ్ళు రాకుండా చేసే పరిస్థితి వచ్చింది. నేనేమంటున్నా, ఎక్కడైతే దర్శనీయ స్థలాలు ఉన్నాయో అక్కడ ఎవడెవడైతే పాకిస్తానీయుడు ఉన్నాడో, ఎవడైతే ప్రమాదకుడు ఉన్నాడో వాళ్ళని ఏరి పారేయండి. కేవలం ఉత్తరప్రదేశ్లో యోగి గారు చేశారని జడ్జాలు కొట్టడం కాదు. ఇక్కడ ఏం గాజులు వేసుకుందా ఎండోమెంటల్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందండి అంటే బొజ్జలు పెంచింది ఒక్కొక్క నాయకుడు, ఒక్కొక్క ఈఓ, ఎంపీఓ. ఒకటండి, ఇక్కడ అనంత పద్మనాభ సేవ మన ఆసియా ఖండంలోని అతిపెద్ద శాలిగ్రామ దేవాలయము అనంత పద్మనాభ స్వామి దేవాలయం వికారాబాద్లో ఉందండి. అది ముచుకుందా నది అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. అక్కడ పోయిన ప్రతి సంవత్సరం 1 లక్ష మంది అక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ప్రతి డిసెంబర్ టైంలో ఎక్కడో జరుగుతాయి. నేను అక్కడికి యుద్ధానికి వెళ్తే అక్కడ 1,00,000 మంది వచ్చినప్పుడు ఎంత బాత్రూమ్ వ్యవస్థ కావాలండి? ఒక్క బాత్రూమ్ ఉండదండి. బాత్రూమ్లు కట్టండి అని ఈవో గారు అడిగితే ఆయన ఈవో 10-20 సంవత్సరాలు అక్కడే ఉన్నాడు పాకులబడి. కానీ కట్టిమని అడిగితే ఉల్టా మాట్లాడు. అక్కడ పంతులు గారు, అది అనంత పద్మనాభ స్వామి దేవాలయం కాబట్టి ఆయన పేరు అనంత పద్మనాభ, ఆయన పేరు పద్మనాభ స్వామి, అనంత పద్మనాభం ఆయన పేరు పెట్టుకొని ఆ గుడిని తన పేరు మీద చేయించుకునే ప్రయత్నంలో భాగంగా అక్కడ ఉన్నటువంటి ఒరిజినల్ సాక్ష్యాలను క్లోజ్ చేశాడు.
ఓకే.
తర్వాత భక్తులు ఎవరైనా మీలాంటి వాళ్ళు వెళ్ళి వీడు చనిపోవడానికి ఆవును దానం చేస్తే ఆ ఆవులను కూడా ఎవడైతే కర్కశంగా చంపుతున్నటువంటి ముసల్మాన్లు ఉన్నారో లేదా కడికే వాళ్ళు ఉన్నారో వాళ్లకు తక్కువ రేటుకు అమ్మేసి ఆ పాపాన్ని మూడగట్టుకుంటాడు ఆయన. ఇట్లాంటి వాళ్ళంతా మన దేశంలో మన దగ్గర తయారయ్యారు. ఇప్పుడు పరమతాల మీద మనం యుద్ధం చేసే పరిస్థితి అనవసరం. మీరు ఏకం ఎప్పుడైతారో చెప్పండి, ఆ రోజు అందరితో మాట్లాడదాం. అప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా అరే హిందువులు ఏకమయ్యారా అని భయంతో ఆయన మన మాట వింటాడు, మనం చెప్పినట్టు వింటాడు. మనం వింటలేం కాబట్టి ఎక్కడైతే వింటున్నారో, ఎక్కడైతే యూనిటీ ఉందో అది ఏ మతమైనా కూడా వారి దగ్గరికి వెళ్ళి ఓటు అడుగుతున్నాడు. తప్పు రేవంత్ రెడ్డిది కాదు, కేసీఆర్ది కాదు, మోడీది కూడా కాదు, తప్పు హిందువులదే. 85% ఉన్న మీరు మీ పర్మిషన్ తీసుకొని ఈ దేశంలో నమాజ్ చేసుకోవాలి, ఈ దేశంలో చర్చి కట్టాలి, ఏదైనా మాట్లాడాలి, ఏదైనా మీటింగ్ పెట్టాలంటే. కానీ మీరే వాడి దగ్గర పర్మిషన్ తీసుకుని ఇలా వినాయక చవితి పెట్టాలంటే ఈరోజు పర్మిషన్ తీసుకోవాలి. ఎందుకు తీసుకోవాలి అంటే మీరు మైనార్టీలు అయితే తీసుకోవాలి, మీరు మైనార్టీలు కాదు కదా. అంటే తీసుకుంటున్నారంటే మీ లోపల అనైక్యత ఉంది. గల్లీకి 20 వినాయకులు పెడతారు కానీ ఎవరికి ఎవరి సంబంధం ఉండదండి. ఎవరి దుకాణాలు వాడియే. చూసుకోండి మీరు, ట్యాంక్ బండ్ మీద ఆ రోజు ఓ పెద్ద జాతర ఉంటుంది. ఆ డీజేల సౌండ్లో అసలు విషయం వినేదే రాదు. ఇది ఆకార పుష్టి నైవేద్య నష్టి. కాబట్టి దీని నుంచి దూరం కావడానికి హిందువులు ఏకమవడానికి మార్గము అది విశ్వ హిందూ పరిషత్ చేస్తుందా, ఆర్ఎస్ఎస్ చేస్తుందా, లేకపోతే ఇంకా ఇతర గురువులు చేస్తారా? చేయండి. ఒకటి అడ్డం మీద పంచాయతీ నడుస్తుంది, ఒకటి పొడుగు మీద నడుస్తుంది. ఫస్ట్ మీరు కలవండి. ఇప్పుడు ఒకప్పుడు చిన్నజీయర్ స్వామి శివాలయం కనబడితే బట్ట అడ్డం పెట్టుకొని ముందుకెళ్ళినటువంటి మహానుభావుడు ఆయన. కానీ ఆయన రామానుజ విగ్రహం టైంలో అడ్డం నామాలు పెట్టుకున్న వాళ్ళతో యజ్ఞంలో పాల్గొనేటట్టు చేశాడు, చాలామందిని పిలిచాడు ఆయన. జగన్ను కూడా ఆ కార్యక్రమానికి ఆహ్వానం చేశాడు. నేనేమంటున్నాను, మీరు మారండి ఫస్ట్. గురువులు మారకుండా, ఇక్కడ నాయకులు మారకుండా ఇప్పుడు ఎవడు మారడు. ఎందుకంటే ఫస్ట్ ఈ ఈ దేశానికి అరిష్టం ఎవడంటే పండితులు. వాళ్ళు కూడా సెక్యులర్ పండితులు ఉంటారు కొంతమంది. మేమే ఉండాలి, మేం చెప్పిందే నడవాలి, మాదే వేదం, అదే ఇప్పుడు ప్రమాదం. ఆ ప్రమాద నివారణ మీరే చేయండి, లేకపోతే మీ గుడులు ఉండయి, గోపురాలు ఉండయి. ఈరోజు ప్రతి పూల మీద, పండ్ల మీద, తిండి మీద, తికాన మీద, ప్రతి దాని మీద మలమూత్ర విసర్జన చేసి అమ్ముతూ ఉంటే అమ్మేది 25% ఉన్న జాతి, కొనేది 75%. కనీసం మీరు ప్రత్యక్ష ఉద్యమం చేసే దమ్ము లేదు ఎట్లాగూ, కనీసం పరోక్షంగా అయినా ఈ యొక్క కొనడం అనేది మానేసే పరిస్థితి కనుక మీరు తీసుకున్నట్టయితే ఈరోజు ప్లంబర్ వాడే, ఎలక్ట్రిషియన్ వాడే, క్రిస్టియన్ తర్వాత వడ్రంగి వాడే, కార్పెంటర్ వాడే, మెకానిక్ వాడే, పంచర్ కూడా వాడే, నీ పండ్ల మీద వాడే, చివరికి నీ బిడ్డనో కొడుకునో ఊబర్ మీదనో లేకపోతే స్విగ్గీలోనో బుక్ చేస్తే బండి మీద ఎక్కించుకుపోయి నేను పొట్టు పొట్టు వేసేసేది కూడా వాడే. మరి ఎవడు మారాలి? మీరు మారండి, మారితే అందరూ మారుతారు.
స్వామీజీ, కాలజ్ఞానం ప్రకారం రానున్న రోజుల్లో ఎలాంటి వృత్తులను చేస్తారు? జాబ్స్ ఎలాంటి జాబ్స్ చేస్తారు? ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్స్ అన్ని పోతున్నాయి రోజు రోజుకి. రానున్న రోజుల్లో మనుషులు ఎలాంటి ఉద్యోగాలు చేస్తారు?
ఇది మీరు అనుకున్నట్టు ఇప్పుడు వచ్చినటువంటి ఏఐ ఉంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేటువంటిది,
దానివల్ల ఉద్యోగాలు పోతున్నాయి.
తప్పు అది ఏం లేదు. మాన్యువల్ అనేటువంటి కంపల్సరీ ఎప్పుడైనా ఉంటుందండి. ఇప్పుడు సిఎన్సి మిషన్లు వచ్చినాయి, నలుగురు ప్లేస్లో ఒకడైనా పనిచేస్తుండు కదా. నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు మనమంతా సాఫ్ట్వేర్ అనేటువంటిది కూడా ఇది పోయే కాలానికి దగ్గర. మీకు అర్థమైందా నేను చెప్పింది? ఒకప్పుడు మంచి ఆహారం తిన్నాం పండించుకొని, ఇప్పుడు అంతా కల్తీ తింటున్నాం. ఒకప్పుడు చిన్నగా పౌరాణిక నాటకం చూసి చాలా సంతోషపడ్డాం, ఇప్పుడు ఇంటి ముందు పెద్ద టీవీ వస్తే కూడా సంతోషపడలే. అంటే మన లోపల క్లారిటీ లేకుండా పోయింది. రాబోయే కాలం అంతా ఎట్లయితే సునామీ, భూకంపాలు ఇవన్నీ వస్తాయో అట్లానే అందులో ఈ యొక్క ఏఐలు, ఈ సాఫ్ట్వేర్లు అన్నీ పోయి మళ్ళీ టెక్నాలజీ సూపర్ మ్యాన్గా మళ్ళీ ఎవడికి వాడే స్వయంగా పనిచేసేటువంటి రోజులు త్వరలో దగ్గరకు వస్తాయి. అదే సునామీ, అదే భూకంపం, అదే కాలజ్ఞానం ప్రకారము స్వామివారు వచ్చినప్పుడు ఇవన్నీ భూకంపాలు ఈ యొక్క సునామీలతో అంతరించిపోయి ఎవడో కొంతమంది గట్టిగా ఉన్నటువంటి ఇమ్యూనిటీ పరులు మాత్రమే బతుకుతారు. లేదా కరోనా లాంటి మళ్ళొక రోగం త్వరలో ఉంది, ఆ రోగాన్ని తట్టుకునేటువంటి యోగము మీకు నాకు అందరికీ ఉండాలి. Filter, general water, mineral water తాగేవాళ్ళు, original బెల్లం తినేవాడు, ఒరిజినల్ భోజనం పండించుకొని గో ఆధారిత వ్యవసాయాన్ని, గోవును రక్షించేటువంటి జాతులు ఇప్పుడు ఏకంగా ఉండాలి. గో ఆధారిత వ్యవసాయం చేసేటువంటి పరిస్థితి రావాలి. లేకపోతే రాబోయే కాలంలో హిందువులు అనేవాళ్ళు ఇలా ఉండేవాళ్ళు అని ఆర్టీవీలో త్వరలో చూపించే రోజులు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇమీడియట్గా కాలజ్ఞానం ప్రకారం వీళ్ళు మారాలి. మారకపోతే మీరు ఈ కనుమరుగైపోయే పరిస్థితి అది హిందువులకైనా ఇతరులకైనా ఎవరికైనా వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై శ్రీరామ్, భారత మాతకి జై, జై గోమాత, హరహర మహాదేవ్, జై బోలో శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి జై.